Ponguleti Srinivasa Reddy అదానీని సీక్రెట్ గా ఎందుకు కలిశాడు హోటల్లో? అందులో కాంగ్రెస్ లీడర్ కొనుగోలు ఎందుకున్నాడు? కొండానిక పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రైడ్లు చేయించారు. ఆయన ఒక పెద్ద అవినీతి పరుడు, అవసరం వచ్చినప్పుడల్లా పార్టీలు మారుతుంటాడు, అందరికీ టోపీలు పెడుతుంటాడు. ప్రజలకు కూడా బుద్ధి లేదు. ఈ బుద్ధి లేని దొంగలకి, దోచుకున్న వాళ్ళకి, మోసగాలకి, అవినీతి పరులకే ఓట్లు వేస్తున్నారు ఐదు వేలు ఎంత తీసుకొని. ప్రజలకి బుద్ధి రావాలి, గవర్నమెంట్కి బుద్ధి రావాలి. అంటే లీడర్స్, ముఖ్యంగా educated leaders, youth leaders, political leaders, రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో, గత ఎలక్షన్లో వారికి ఎలాగ బుద్ధి చెప్పారో ఈ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే మన తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయి, మన దేశం బాగుపడుతుంది. తెలుగు రాష్ట్రాలు చట్టాల ద్వారా మనం మారాలి, మార్పు రావాలి. ఆ మార్పు రావాలంటే మనందరం కలిసి పనిచేయాలి. Thank you very much.